बहुत बड़ा एहतजाज दुनिया है। दुनिया में 10,000 से ज्यादा लोग शामिल थे उस जगह में। क्या?
ये ग्रेट है, उसके लिए अपनी ज़रूरतें पूरा करें और ज़रा खामोशी के साथ मीडिया से बात करते हैं, उसमें ज़रा खामोशी से इख्तियार करेंगे, इंशाअल्लाह बहुत फ़ायदा होगा।
Social Democratic Party of India Nellore జిల్లా ప్రెసిడెంట్ అబ్దుల్ అజీజ్ మాట్లాడుతున్నాను. ఏదైతే ఎస్డిపి ప్రతి 3 నెలలకి ఒకసారి members or cadre convention program చేస్తాం మేము. ఇలాగే ఈరోజు కోహూరు వక్ఫ్ చట్టం ఏదైతే తెచ్చిందో దానికి ఎలా మేము అడ్డుకోవాలి, లీగల్గా మేము ఏమేమి చేయాలి, దాని గురించి మాకు అవగాహన ఇచ్చారు. అలాగే ఎటువంటి ఆధారాలు లేకుండా మన SDPI national president MK Faizi గారిని వీళ్ళు అరెస్ట్ చేశారు ఢిల్లీలో. దాని గురించి కూడా మాకు ఇక్కడ అవగాహన ఇచ్చారు, వీళ్ళు ఏం చేసి అరెస్ట్ చేశారని. కానీ ఇది ఈడీ అరెస్ట్ కాదు, ఇది కేవలం బీజేపీ are RSS వాళ్ళ అరెస్ట్ అని మేము అనుకుంటున్నాము. అదే వాస్తవం. ఎందుకంటే ఎప్పుడైతే అలవాటు ఈరోజు మన ఎంకే ఫైజీ గారిని వీళ్ళు ఎటువంటి ఆధారాలు లేకుండా అరెస్ట్ చేశారు. దాన్ని మా లీగల్ టీము కోర్టులో వాళ్ళు ఫైట్ చేస్తున్నారు. తొందరలోనే మా ఎంకే ఫైజీ గారిని మేము లీగల్గా ఫైట్ చేస్తున్నాము. అదేవిధంగా మా ఎంకే ఫైజీ గారిని బెయిల్ ఇవ్వడం కూడా అతి తొందరలో కూడా బయటికి వస్తారు. మాకి లీగల్ మీద మాకు పూర్తిగా నమ్మకం ఉంది. అలాగే కోవూరు నియోజకవర్గ బుచ్చిరెడ్డిపాలెంలో మేము ఇక్కడ అతి తొందరలో ఇక్కడ ప్రతి వీధిలో ప్రతి బ్రాంచ్ దగ్గర వార్డులో మేము ఇక్కడ కౌన్సిల్ నిర్వహిస్తాము. అసెంబ్లీ కౌన్సిల్ కూడా మేము ఇక్కడ అనౌన్స్ చేస్తాము. ఇక్కడ కోవూరు నియోజకవర్గంలో ఏదైతే TDP గవర్నమెంట్ హామీలు ఇచ్చిందో ఆ హామీలు ఒక్కటి కూడా వీళ్ళు చేయలేకపోయారు. అది దాచడానికి వీళ్ళు వక్ఫ్ సవరణ చట్టానికి సపోర్ట్గా ఇచ్చి వీళ్ళు కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నారు. కానీ